హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా బాగున్నానంటే మీరు అందరూ బాగుంటే మేము బాగుంటామండి. అండి నేను ఇప్పుడు బొబ్బర్లు విసురుతున్నానండి. ఈ బొబ్బరితో పుడుగులు చేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు అండి. అండి నేను ఇప్పుడు ఇసిరి చూపిస్తాను. బొబ్బరితో పుడుగులు చేసుకోవచ్చండి. స్నాక్స్ కింద సాయంత్రం పూట బాగుంటాయండి. ఇదే బొబ్బర్లతో పెరుగు పుడుగులు కూడా చేసుకోవచ్చండి. పెరుగు గారెలు చేసుకున్నట్టే పెరుగు పుడుగులు కూడా చేసుకోవచ్చండి. ఇవి ఎక్కువ పొలంలో, మా పొలంలో ఎక్కువ పండిస్తుంటే పొలంలో పండిస్తారండి. ఇవి పండించి ఇప్పుడు వేసవి వస్తుంది కదండి, వేసవిలోనే ఇప్పుడే తెంపి ఎండబెడతారండి. ఈ బొట్టలు, కొబ్బరి పప్పు బొట్టలు. ఇప్పుడు బొబ్బర్లు తీసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటారండి ఇవి. ఇప్పుడు ఇంట్లో ఉంచుకోకపోయినా ఎప్పటికప్పుడే షాపుల్లో దొరికేస్తున్నాయండి. ఇప్పుడు నిత్యం షాపులో దొరుకుతుందండి బొబ్బర్లు. అవి ఏంటంటే ఒక కేజీ తెచ్చుకున్నామంటే 4 రోజులు వచ్చేస్తుందండి. ఇది మీకు ఇవన్నీ ఇసిరేసాక పప్పు చూపిస్తానండి. ఇవన్నీ బొబ్బరి పప్పు ఇసిరేసానండి, ఇసిరానండి. నేను ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి సాధ్యమైనంత వరకు. టిఫిన్లోనే ఏవైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇవ్వండి కొంచెం ఉంచాను, ఎందుకంటే ఉడకబెట్టేసి పోపేసుకుంటే బాగుంటుందండి అన్నంలో కూరలాగా. ఇవి మేము లాస్ట్ ఇయర్ కొన్నామండి. ఈ 5 ఉంచాలు తీసుకున్నామండి లాస్ట్ ఇయర్. అలాగా కొద్ది కొద్దిగా చేసుకుంటాను. తర్వాత ఇవి మాకు పూర్వం మా తాతయ్య నాన్నమ్మ వాళ్ళు పండించేవారండి బొబ్బర్లు పండించేవారు. ఇలాగే వేసవిలోని మంచి ఎండలో బొబ్బరి బొట్టలు తెంపేసి ఎండలో వేసేవారు అండి. ఇప్పుడు చేసిన వాళ్ళు ఎవరు లేరండి. ఇప్పుడు అందుకే చెయ్యలేదు, చెయ్యలేము, చేయలేదు కూడానండి. అది వాళ్ళు పోయే కాలం చేస్తారు కాబట్టి ఇంక వ్యవసాయం అంతా వదిలేసామండి అందరమని. ఇవ్వండి ఈ ఏం చేస్తామంటే ఈ బొబ్బలు నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి 5 ఉంచాలు. అలాగేనండి మనకు అవసరమైన ఒకేసారి కొనుక్కుంటానండి. కొనుక్కొని ఉంచుకొని కొంచెం కొంచెం అలాగా సంవత్సరం అంతా వాడుకుంటానండి.
ఇప్పుడు మీకు ఇది బొబ్బరి పప్పు సిరిగేసి చూపిస్తాను. నేను బొబ్బరి పప్పు విసిరేసాను కదా, విసిరాను కదండి, అవండి చెరిగేసాను. చెరిగేసిన బొబ్బరి పప్పు అండి ఇది. ఇప్పుడు నేను సాయంత్రం పునుకులు వేస్తానండి. అంటే మా వారు స్కూల్ నుంచి వచ్చేసరికి ఆయనకి టిఫిన్ కింద పునుకులు వేస్తానండి. సరిపోద్దండి. ఎందుకంటే మేమిద్దరం మా ఇంట్లో మా వరలక్ష్మి అని పని అమ్మాయి ఉంటుందండి. అమ్మాయికి కొంచెం పెట్టాలి కదండి. అమ్మాయికి మా ఫ్రెండ్ ఉందండి ఒక ఆమె, బుజ్జమ్మ అనేసి, ఆమెకు అలాగని నానబెడతాను. మిగతాది బాక్స్లో వేసుకుంటానండి. ఇలాగ నెలకొకసారి ఇలా విసురుకుంటానండి. నెలకొకసారి ఇలా తయారు చేసుకుంటే ఇది మూడు ట్రిప్పులకు వస్తుందండి. నేను సాధ్యమైనంత వరకు స్నాక్స్ అయినా టిఫిన్ అయినా భోజనం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, తయారు చేసుకుంటానండి. బయట కొనడానికి ఇష్టపడనండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనం డబ్బులు పెట్టి కొనే ఆ డబ్బులు పెట్టి మనమే కొనుక్కొని మనం ఇంట్లో తయారు చేసుకొని మనం వండుకొని తింటండి మన ఆరోగ్యం మన చేతిలో ఉన్నట్టు ఉంటుందండి. అది ఉంటానండి, బాయ్ అండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుంది. తర్వాత అది వేరే వాళ్ళకి వెళ్తుంది, వేరే వాళ్ళు చూస్తారండి. బాయ్ అండి. మమ్మల్ని అందరినీ ప్రేక్షకులందరూ కలిసి మమ్మల్ని ఆదరించండి. ఉంటానండి, బాయ్ అండి.